First time I'm coming to ఇక్కడ వస్తున్నాను విజయవాడకి. ఒక ఫిల్మ్, స్ట్రైట్ ఫిల్మ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం తెలుగులో హీరోగా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ శాతకర్ణిలో ఒక సాంగ్ చేశాను. బాలయ్య బాబు 100 ఫిల్మ్లో ఒక సాంగ్ చేశాను. తర్వాత ఇప్పుడు పెద్దిలో ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను రామ్ చరణ్ కూడా. ఇప్పుడు ఫస్ట్ టైం తెలుగులో స్ట్రైట్ ఒక బయోపిక్ ఫిల్మ్ చేస్తున్నాను. పరమేష్ డైరెక్ట్ చేస్తున్నారు. గుమ్మడి నరసయ్య అని ఒక బయోపిక్ చేస్తున్నాను first time. And before that ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు విజయవాడ వచ్చాను. Then we came to this temple, KanakaDurga temple, Devi temple, and so very positive when we came.
Durgadevi.
ఇక్కడ ఆ గాడెస్ చూస్తే మంచి ఒక పాజిటివ్ వైబ్స్ ఉంది. ఇప్పుడు రేపు ముహూర్తం ఉంది. ఆ పాజిటివ్ వైబ్స్ తీసుకుని ఇప్పుడు ఈ ఫిలిం స్టార్ట్ చేస్తున్నారు. త్రూ పరమేష్ గారు డైరెక్ట్ చేస్తున్నారు. So very happy about the film. And ఒక మంచి మనిషిని ఒక స్టోరీ చేసేందుకు నాకు భాగ్యం ఉంది. అందుకే దేవుడు ఇచ్చారు మాకు. ట్రై చేస్తున్నాను. I hope everybody like the film.
Sir, Peddi గురించి ఏం చెప్తారు? పెద్దిలో మీ రోల్ ఎలా ఉండదు?
పెద్ద స్పెషల్ రోల్ అండి. స్పెషల్ అని చెప్పాను కదా, స్పెషల్ చాలా బాగుంటుంది. It's very good.
Balayya Babu గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్? రెండు సినిమాలు చేశారు. బాలయ్య బాబు గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్?
బాలయ్య బాబు అక్కడ కాంబినేషన్ లేదు. శాతకర్ణిలో కాంబినేషన్ సపరేట్ సాంగ్ అండి అది. చాలా బాగుంది. మోర్ లైక్ ఎ బ్రదర్ అండి మాకు, more like a family, very close అండి.
విజయవాడకి రావడం ఎలా అనిపిస్తుంది? అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
సూపర్ అండి. నేను అనుకోలేదండి ఇంత పెద్ద సిటీ ఉంటుంది నేను అనుకోలేదు.
సార్, గుమ్మడి నర్సయ్య గారి కథనే మీరు ఎందుకు ఎంచుకున్నారు?
ఎంచుకున్నారు.
బయోపిక్.
భయం.
ఒక హ్యుమానిటీ ఉందండి.
కెమెరా.
హ్యుమానిటీ ఉంది. చాలా మంచి ఈరోజు కావాలండి. ఈరోజు అలాగా ఆ హ్యుమానిటీ ఉండాలని నాకు అనిపిస్తుంది. అందుకే ఈ స్టోరీలో చాలా ఎమోషన్ then responsibility ఉంది ఇక్కడ. రెస్పాన్సిబిలిటీ ఎందుకు మీరు సిన్సియర్గా ఉండాలి, ఎవరికోసరం ఉండాలి అని ఎలా సిన్సియర్గా ఉంది.
సార్, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు ఆయన తీసుకున్న నర్సయ్య గారి, అలాగే ఇక్కడ ఏపీ సీఎం చంద్రబాబు కూడా అలాగే రాజకీయంలో కానీ ప్రజా సమస్యలు ఆయన బయోపిక్లో అయినా నటించే అవకాశం ఉందా? మంచి డైరెక్టర్ వచ్చి మీకు కథ చెప్తే.
ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు చేస్తున్నానండి, చూస్తామండి. తర్వాత అప్పుడు వస్తే చూస్తాం.
సార్, అన్ని పిక్చర్ల కన్నా ఈ పిక్చర్ ఎలా ఉంటుంది? అన్ని పిక్చర్ల కన్నా ఈ పిక్చర్ ఎలా ఉంటుంది?
సేమ్ ఫిలిం అలాగా ఉంటాను. 100% ఎమోషన్స్ ఉంటుంది. తర్వాత ఒక ఫిలింలో కమర్షియల్ ఫిలిం ఎనీ మచ్ డ్రైవ్ కావాలో అన్నీ వస్తుంది.
ఇంకా భవిష్యత్తులో తెలుగు సినిమాల్లోకి వెళ్దాం సార్. ఇంకా భవిష్యత్తులో కూడా కొనసాగించే అవకాశం తెలుగు cinema.
Telugu cinema.
Any Telugu cinemas will come, they are asking.
Telugu మూవీస్లో భవిష్యత్.
ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నారు. 2-3 ఫిలిం వచ్చింది, ఇంకా సైన్ చేయలేదు.
You ask in English, you tell in Telugu, no problem.
I can understand.
Yes,
Sir, Telugu ప్రేక్షకులు ఎలా ఆదరిస్తున్నారు సార్ మిమ్మల్ని?
Telugu people have.
Fantastic అండి, నో డౌట్ అబౌట్ it. ఇక్కడ కాదండి, ఇండియాలో మొట్ట కాదండి, ఈవెన్ అబ్రాడ్లో చాలామంది ఉన్నారు. చాలామంది గుర్తుపెడతారు and they respect us. And మంచి ఫుడ్ ఇక్కడ, very good food. I love Andhra food usually.
Okay sir. Sir, అభిమానులకి ఏం చెప్పుకుందాం సార్ మీ మూవీ మూవీ ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ పెట్టుకుంటారు కదా దాని గురించి మీరు ఏం చెప్తారు? మీ అభిమానం.
అర్థం కాల. Please silence please.
ఇక్కడ ఎక్స్పెక్టేషన్ ఏం లేదండి, అక్సెప్టేషన్. ఈ క్యారెక్టర్ అక్సెప్ట్ చేస్తే అన్ని ప్రజలు అక్సెప్ట్ చేస్తారండి. అంతే. నేను అక్సెప్ట్ చేయాలి ఫస్ట్, తర్వాత ఆడియన్స్ 100% అక్సెప్ట్ చేస్తారు.
125 పిక్చర్స్ పైగా నటించారు కన్నడలో, ఇప్పుడు తెలుగులో స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రెస్పాన్స్ ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
I think good response వస్తుంది అని ఒక నమ్మిక ఉందండి, చూస్తామండి.
ఓకే, ఓం 2 సినిమా చాలా మంది మీకు ఫేవరెట్ అన్నమాట. ఉపేంద్ర గారి డైరెక్షన్ లో మీరు చేస్తున్నారు. ఓం 2 కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు తెలుగు ప్రేక్షకులు, మీరేం చెప్తారు?
ఉపేంద్ర అలాగే ఉపేంద్ర చెప్పానండి, ఉపేంద్ర ప్లీజ్ స్టోరీ చేయండి ఓం 2ని, వస్తుంది ఓం 2.
సార్, దేశంలో ఎంతమంది ప్రజాప్రతినిధులు, పాలకులు అందరూ ఉన్నారు. ఓన్లీ ఫర్ గుమ్మడి నర్సయ్య గారినే ఎందుకు ఎంచుకున్నారు? డైరెక్టర్ గారు మీకు ఏ విధంగా స్టోరీ నేరేషన్ చేశారు?
సింపుల్ అండి, సింపుల్ అండ్ సింప్లిసిటీ. వాడికి సింపుల్గా ఉన్నారు, సింప్లిసిటీ ఉంది. అదే టైంలో ఒక ఎయిమ్ ఉంది, ఏం చేయాలి అని ఎయిమ్ ఉంది, ఇంటెన్షన్ ఉండాలి. సింపుల్ అండ్ సింప్లిసిటీ ఉంటే చాలండి, చాలండి. ఇప్పుడు అది ఒక ఎయిమ్ ఉండాలి, ఎందుకాగి ఎలాగ ఉండాలి. సో ఒక ఎయిమ్ ఉంది ఈ సబ్జెక్ట్లో.
రామ్ చరణ్ గారితో ఎలా అనిపించింది? ఏం చెప్తారు?
I love him అండి. Only one thing I love Ram Charan.
ఒకసారి మూవీకి డబ్బింగ్ మీరే చెప్తారు సార్ తెలుగులో?
చెప్తా 100%. Yes yes.
Sir, director గారు.
అండి. నా పేరు పరమేశ్వర్ హివ్రాలే. మాజీ ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారు ఇల్లందు నుంచి 5 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. 1983 దగ్గర నుంచి 2009 వరకు కంటిన్యూస్గా యునానిమస్గా గెలిచారు. మధ్యలో ఒకసారి 1994 నుంచి 99 వరకు ఒక చిన్న సంఘటన జరిగింది. సార్, మీరు అందరూ అడుగుతున్నారు కదా, గుమ్మడి నర్సయ్య గారు ఇంతమంది నాయకులు ఉన్న తర్వాత గుమ్మడి నర్సయ్య గారు కథ ఎందుకు చూస్ చేసుకున్నారని. సరే, నేను క్వశ్చన్ అడిగాను సార్. సార్, రాజకీయం అంటే ఏంటని. మనం బతకడం కోసం రాజకీయాలకు రావద్దు, మనం నమ్ముకున్న ప్రజల బతుకులు మార్చడం కోసం రాజకీయాలకు రావాలి. రాజకీయం అంటే ఉద్యోగమో వ్యాపారమో కాదు, ఒక సామాజిక బాధ్యత. మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి సార్, అలా జీతాన్ని సాక్రిఫైస్ చేసి జీవితాల కోసం పనిచేసే వాళ్ళు ఎంతమంది రాజకీయ నాయకులు మన దేశంలో ఉన్నారో మీకు కూడా అర్థమై ఉంటుంది సార్. సో ఈ చూస్ చేసుకోవడానికి జనరేషన్కి ఒక కాంట్రిబ్యూషన్గా మా సైడ్ నుంచి నేను ఇవ్వాలనుకున్నాం అనుకున్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాం సార్. సార్, ముందుగా కరుణాడ చక్రవర్తి డాక్టర్ శివరాజ్ కుమార్ గారికి మనమందరూ కూడా నేను నా సైడ్గా నా సభ్యులందరూ కూడా తల వంచి శిరస్సు వంచి ఆయన నమస్కరిస్తున్నాం సార్. ఎందుకంటే సార్, గొప్ప కథలు చూస్ చేసుకోవాలంటే గొప్ప మనసు ఉండాలి సార్ ఫస్ట్గా. అలాంటి గొప్ప మనసు రాజ్ కుమార్ సార్ ఫ్యామిలీకి, ఎంటర్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరికీ అది ఉంది సార్. సార్, తెలుగు ప్రజలు ఏ రకంగా ఆదరించారనేది మీరు రీసెంట్లీ మీరు చూసుంటారు సార్. మోషన్ పోస్ట్ ఒకటి లాంచ్ చేశాము, గుమ్మడి నర్సయ్య గారిది. సార్, యావత్ దేశమంతా కూడా తిరిగి చూసేలాగా చేయడానికి బలమైన కారణం కూడా ఏమైందంటే సార్, కథకి ఆ మూలాలకి ముందుకు తీసుకెళ్లే తరుణం కావాలి సార్. ఆ పవర్ ఏదైతే ఉందో సార్, నాకు సార్ దృష్టి అంటే సార్ ద్వారా నాకు ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం దొరికింది సార్. ఒకటైతే చెప్పగలుగుతున్నాను సార్, ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరూ కూడా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే తరుణంలో ఉంటారు సార్. వీళ్ళందరూ చేయడం వల్లే మన దేశం ముందుకు వెళ్తుంది సార్. సార్, వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకుల కింద పనిచేయాల్సి వస్తుంది సార్.
మనకి ఖచ్చితంగా మేలుకోవాల్సిన అవసరం కూడా ఉంది సార్. ఫ్యూచర్ జనరేషన్కి మన కాంట్రిబ్యూషన్గా మన పిల్లలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నామో అది మాత్రమే ఈ సినిమా ఇస్తుంది సార్. ఇక్కడ ఏ కాంట్రవర్షియల్ లేదు సార్. ఒక గొప్ప నాయకుడు వాళ్ళ ప్రాంతం కోసం నిష్కలంగా, అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ప్రజలకు ఎలా సేవ చేశాడు, ఎంత కాంట్రిబ్యూషన్ అయినా ప్రజల కోసం ఇచ్చాడు, చదువు కోసం, వాటర్ కోసం, పవర్ కోసం ఎంత గట్టిగా ఫైట్ చేశాడని మాత్రం ఈ సినిమా చూస్తున్నారు. దాంట్లో శివరాజ్ కుమార్ సార్ని ఎగ్జాక్ట్లీ ఒక్కరోజు మాత్రమే నేను చూశాను సార్. శివరాజ్ కుమార్ గారికి కథ చెప్పినప్పుడు ఆయన మాత్రం కనిపించారు. నెక్స్ట్ డే నాకు ఆయన కనిపించలేదు సార్. నాకు గుమ్మడి నర్సయ్య గారే కనిపిస్తున్నారు సార్ ఆయనలో. సో అంతా ఆయన ఇది చేశారు sir. That is a thing sir. And ఆదరించినందుకు మొదటిసారిగా ఆయన తెలుగు పరిశ్రమలోకి ఎంట్రీ ఇస్తున్నారు సార్. ఆయన 135 ఫిలిమ్స్ సార్ ఆయన చేసింది. ఇప్పుడు డెబ్యూ, యాజ్ ఎ డెబ్యూగా తెలుగు ఈ సినిమా చేసి చూస్ చేసుకున్నారు. తెలుగు ప్రజలందరికీ కూడా గుమ్మడి నర్సయ్య గారికి ఎలా అయితే ఆదరణ దొరికిందో ఈ సినిమాకి మా అందరి టీంకి కూడా మీ ఆదరణ దొరుకుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్.
సార్, మనకి ఇక్కడ తెలుగులో చాలా మంది హీరోలు ఉన్నారు. ఓన్లీ ఫర్ రాజ్ కుమార్ గారినే మీరు ఎందుకు?
సార్, ఇక్కడ కథ రాసుకోవడం వరకే మాత్రమే ఒక డైరెక్టర్ చేతిలో ఉంటుంది సార్. కథ ఎవరు చేయాలనేది భగవంతుడి నిర్ణయం సార్, స్క్రిప్ట్ నిర్ణయం సార్. ఆ స్క్రిప్ట్ ఎవరైతే మీరు అన్నారు కదా సార్, రియల్ మ్యాన్ అంటాం కదా sir, real politician and real హీరోనే చేస్తున్నారు సార్. అందుకే స్క్రిప్ట్ అక్కడి వరకు వెళ్ళింది. ఆ క్యారెక్టర్ని కరెక్ట్గా రీప్లేస్ చేసే వ్యక్తులు నాకు ఇండియాలో ఇంకెవరు కనిపించలేదు సార్. నాకు శివరాజ్ కుమార్ సార్ కనిపించారు. వెళ్ళి ఆయన దగ్గర నేను కరెక్ట్గా చెప్పడం జరిగింది
సార్. అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
Over.
sir.
Please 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 please.
Very very sir.
అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
Sir ఇప్పుడు అదే సార్ ఒకటి చెప్పేస్తాను సార్.
మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు సార్?
సార్ మీరు అన్నారు కదా Sir, Puchalapalli Sundarayya గారు, తమ్మిన నాగిరెడ్డి గారు, ఇలాంటి చాలా మంది గొప్ప గొప్ప లీడర్స్ ఉన్నారు సార్.
Okay okay, close close.
గొప్ప గొప్ప లీడర్స్ కాంట్రిబ్యూషన్ మన దేశానికి ఇచ్చారు సార్. కానీ I need living legend sir. బ్రతుకున్న నాయకుడు కావాలనే ఉద్దేశంతోనే నేను అతను చూస్ చేసుకున్నాను. మీ మీడియా ప్రతినిధులు అందరూ కూడా గుమ్మడి నరసయ్య గారు కాకుండా పలానా వ్యక్తి ఉన్నారని నాకు చూపించండి సార్. డెఫినెట్లీ దాన్ని
అసలు మీరు సార్ని ఎలా ఒప్పించారు ఈ క్యారెక్టర్ కోసం?
సార్
సార్, సార్ ఈ
సార్.
పాటూరు రామయ్య గారు,
క్యారెక్టర్ సార్ని ఎలా ఒప్పించారు మీరు?
సార్ నేను కథ చెప్పి ఒప్పించాను సార్. కానీ ఒక్కసారి 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రూపాయి శాలరీ తీసుకోకుండా ఎలా ఉన్నారు సార్ నన్ను అడిగారు సార్ క్వశ్చన్.
సార్ పాటూరు రామయ్య గారు ఉన్నారండి.
సార్ పాటరామయ్య గారు గొప్ప లీడర్ సార్. I'm just నేను కూడా ఆయన ఫాలోవర్ని సార్. ఇక్కడ టెంపుల్ దర్శనం చాలా బాగా జరిగింది. రిసీవింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్. ఒక ఇతర రాష్ట్రాల నుంచి చాలా పాజిటివ్ ఉంది సార్.
పాజిటివ్ ఉంది.
అమ్మవారి దర్శనం మాకు చాలా చాలా అద్భుతంగా జరిగింది సార్. ఎందుకంటే మేము పక్క రాష్ట్రమా ఇంకో రాష్ట్రం ఇంకో రాష్ట్రం పక్కన పెడితే ఇక్కడికి వచ్చిన తర్వాత రిసీవింగ్ సార్, తెలుగు ప్రజలు ఎవరినైనా సరే అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు. అట్ the same time మాకు కూడా అద్భుతమైన దర్శనం జరిగింది. అమ్మవారి పవర్ని ఇంకా మాకు మోర్ పవర్ యాడ్ అయిపోయి ఈ సినిమాకి ఇంకా బలం చేకూరుతుంది. రేపు ఒక చిన్న విషయం చెప్దాం అనుకున్నాను సార్, అదే మాట చెప్దాం అనుకున్నాను. ఒక్క నిమిషం అండి. మేము ఈ ఈవెంట్ని హైదరాబాద్లో ప్లాన్ చేసాము. సో హైదరాబాద్లో ప్లాన్ చేసినప్పుడు సార్ అడిగారు అనమాట, ఎక్కడ ప్లాన్ చేస్తున్నామని. హైదరాబాద్లో ప్లాన్ చేస్తున్నాం సార్ అంటే సారే చెప్పారనమాట, దేవుడి దగ్గరికి మనమే వెళ్ళాలి తప్ప దేవుని మన దగ్గర పిలుచుకోకూడదు, అది ప్రజలోనే ప్లాన్ చేద్దామని చెప్పారు సార్. ఇప్పుడు పాల్వంచలో ప్రజల మధ్యలో ఈ సినిమా మళ్ళీ ఓపెనింగ్ జరుగుతుంది సార్. Yeah sir.
Okay.